ముందు వీడియోలలో అందరికీ చెప్తూనే ఉన్నా కదా, తొందరలో మా ఇంట్లో పెళ్లి ఉందని. ఇక ఇక్కడి నుంచి మొత్తం పెళ్లి వీడియోసే వస్తుంటాయి. వీడియో స్టార్ట్ కాగానే అందరికీ అర్థమై ఉంటుంది ఇది మెహందీ వీడియో అనేసి. ఇదైతే చాలా కాస్ట్లీ మెహందీ. ఎందుకు ఇలా అంటున్నానో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. పెళ్లి కూతురు కంటే ముందు నా బిడ్డే రెడీ అయింది, ముందు నాకు పెట్టండి అని. అందుకని ముందుగానే పెట్టేసి పక్కనైతే కూర్చోబెట్టినా. బాగా లేకుండా వాళ్ళైతే ఈ మెహందీని ఒక పెద్ద వేడుకలా చేసుకుంటారు. కానీ మాకు అవన్నీ అవసరం లేదబ్బా, అందరం ఒక చోటు ఉంటేనే పెద్ద పండగలా అయిపోతుంది. పెళ్లి కూతురికి పెట్టిన డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా ఓపికగా పెట్టింది ఆ అక్క అయితే. వీళ్ళిద్దరూ ప్రొద్దుటూరు నుంచి వచ్చినారు, పొద్దున్నే వచ్చినారు. కానీ అందరికి పెట్టి వెళ్ళిపోయేసరికి మధ్యాహ్నం 2 అయింది. మామూలుగా అయితే పెళ్లి కూతురు ఒక్కదానికి పెట్టించి మేమందరం గోరింటాకు పెట్టుకుందాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్లి కూతురికి పెట్టిన తర్వాత మాకు కూడా పెట్టుకోవాలనిపించింది. ఇక అందుకని అందరం పెట్టేసుకున్నాము. కాస్ట్లీ మెహందీ అని ఎందుకన్నానంటే పెళ్లి కూతురుకు ఒక్కదానికే కాళ్ళు చేతులకు 5,000 అయితే అడిగినారు. కాకపోతే మళ్ళీ లాస్ట్లో అందరం పెట్టించుకున్న తర్వాత తగ్గించుకున్నారు. ఇదైతే ఆ రోజు సాయంత్రమే మెహందీ అంతా ఆరిపోయిన తర్వాత ఇంకా పూలైతే కుడుతున్నాం రేపటి కోసమని. ఈ రోజుకైతే ఇంత నమ్మకం మళ్ళీ.